ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం దృతపాషాంకుశపుష్పపానచాపాం అనిమాదిరావృతై అహమిత్యే విభావే భవాని శ్రీమాత్రే నమ మనమిరోజు శుక్రగ్రహము జూన్ ముప్పయో తేదీ నుంచి జూలై ఇరవై ఆరో తేదీ వరకు తన స్వక్షేత్రమైనటువంటి వృషభ రాశిలో శుక్రుడు సంచరిస్తుంటాడు అదేవిధంగా ఇరవై ఆరో తేదీ జూలై తర్వాత నుంచి గురువుతో కలుస్తున్నాడు అంటే ఒక శుభగ్రహంతో మరొక శుభగ్రహం యొక్క కలయిక ఒక యోగాన్ని ఇస్తుంది యోగము అనేటువంటిది ఏమిటంటే ఏ రాశిలో గ్రహం ఉంది ఏ నక్షత్రంలో ఉంది ఏ ఇంకొక మరొక గ్రహంతో ఎలా ఉంది దీనివల్ల కొన్ని యోగాలు ఏర్పడతాయి దీనికి సంబంధించినటువంటి విషయంలో మీకు ద్వాదశ లగ్నముల వారికి ఏ విషయాల్లో చాలా బాగుంటుంది ఏ విషయాల పట్ల కాస్త జాగ్రత్త వహించాలి ఎందుకంటే ఇక్కడ ఓన్లీ శుక్ర కుజులు శుక్ర గురువులు కలవడమే కాకుండా కుజకేతులు కూడా కలిసి ఉంటున్నారు ఇక్కడ కాకపోతే ఇరవై ఎనిమిది జూలై నుంచి మారిపోతున్నారు సో దాని వల్ల పెద్ద ప్రమాదం ఏం లేదు ఈ రాహు శనితో శని వకరించే రాహుతో కూడా కనెక్ట్ అవుతున్నాడు కాబట్టి ఈ యొక్క విషయాల్లో ఈ కలయికలు ఏవేవైతే గ్రహాల కలయికలు శుక్ర ఓన్ హౌస్ లో ఉండటం వల్ల కలిగే ఫలితాలు మరియు మీరు చేసుకోవాల్సినటువంటి దేవత ఆరాధన అనేటువంటి విషయాలు మనం ఒక్కొక్కటి వ్యక్తి తెలుసుకుందాం అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తున్న లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నము లగ్నం తగ్గిన తెలుసుకుందాం ధనుర్లగ్నము ధనస్సు రాశి మీకు శుక్రుడు ఆరులో ఉంటున్నాడు ఆరు శుక్రుడు ఎప్పుడూ కూడా మంచివాడు కాదండి మంచివాడు కాదంటే ఆయన ఏదో మనమే శత్రువు అయ్యి కాదు మనము చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను నేను మీకు ఇప్పుడు షుగర్ ఉంది ఒక వ్యక్తికి షుగర్ ఉన్న వ్యక్తి తీపి పదార్థాలు విపరీతంగా తింటున్నాడు షుగర్కి పోయి హెల్త్ ఇంకొంచెం డ్యామేజ్ అవుతుంది అంటే అక్కడ చక్కెరకి చక్కెరకుండే తత్వము మన బాడీకి ఉండే తత్వం సెట్ అవ్వట్లేదు అందుచేత మరి మామూలు వ్యక్తి షుగర్ లేని వ్యక్తి తింటే హ్యాపీగానే ఉంటున్నాడు ఏం ప్రాబ్లం లేదు అలాగే బీపీ కానివ్వండి షుగర్ కానివ్వండి ఎనీ హెల్త్ ఇష్యూకి సంబంధించిన కొన్ని ఆయుర్వేదంలో కొన్ని పదార్థాలు తినకూడదు ఉంటాయి అలాగే శుక్రుడు ఆరులో ఉన్నప్పుడు శత్రు క్షేత్రంలో ఆరులో ఉన్నప్పుడు ఎవరికైనా మీ పర్సనల్ చాట్లో స్త్రీ శాపం ఉంటే మరింత యాక్టివ్ అవుతుంది ఈ టైంలో అప్పులు ఇవ్వడం తీసుకునే విషయాల్లో స్త్రీల విషయంలో వివాహం నిర్ణయం చేసుకునే విషయంలో ఇక్కడ కొందరు పాటు పనికిరాదు మరి శుక్రుడు ఏడో స్థానంలోకి వెళ్ళిపోతాడు ఎప్పుడు గురువుతో కలిసి శుక్రుడు సప్తమ స్థానంలో జూలై ఇరవై ఆరో తేదీ నుంచి ఆగస్ట్ ఇరవయో తేదీ వరకు కలిసి ఉంటాడు అక్కడ ఆ సమయంలో మాత్రం చాలా మంచి ఫలితాలు ఇస్తాడు ఎట్లా అంటే మీరు అనుకున్న వివాహ సంబంధించిన విషయాలు కొంచెం సక్సెస్ అవ్వడము పార్ట్నర్స్తో బాగుండడము సామాజికంగా కొంత పేరు ప్రశాంతం రావడం ఇటువంటివన్నీ కూడా శుక్రుడు అక్కడ ఇస్తాడు కాకపోతే ఎప్పుడు కూడా ఒక రెండు గ్రహాలు కలుస్తున్నప్పుడు శుక్రుల దగ్గర ఉన్నప్పుడు మిగతా కాంబినేషన్స్ కూడా మనం చూసుకోవాలి సో నైన్త్ హౌస్ కుజ కేతులు ఉన్నందుకు కాస్త పుణ్యక్షేత్ర దర్శనాలు శక్తి ఆలయాలు దర్శనం చేస్తున్నప్పటికీ తండ్రి గారి ఆరోగ్య విషయంలో కొంత జాగ్రత్తగా ఉండాలి పెద్ద మొత్తంలో ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు కొంత జాగ్రత్తగా ఉండండి మరియు నాలుగులో శని ఉండి వక్రించే రాహుతో కలుస్తున్నందుకు ఇక్కడ కొంచెం ఏదైనా ప్రాపర్టీ కానీ తీసుకొని మళ్ళీ ఇది రిటర్న్ చేసేద్దామా ఇది అమ్మేద్దామా అనేది దాంట్లో ఉంటుంటారు ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి ఇక మీరు నిత్యము చేయవలసినటువంటి దేవత ఆరాధన ఏంటి చూసుకున్నట్లయితే మీరు ఎక్కువగా లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఆరాధన మరియు అదేవిధంగా ఉలవలు దానంగా ఇవ్వడము కందులు దానంగా ఇవ్వడము దీంతో పాటు కొంచెం సంతానము ఈ పంచమాధిపతి కేతుతో అందుకు సంతానం కొంచెం దూరంగా వెళ్ళడం క్రియేటివ్ రిలేటెడ్ సంబంధించిన కొన్ని కొన్ని సంబంధాలు మీకు పరిచయాలు అవుతూ ఉన్నాయి ఇటువంటివి కూడా ఇస్తూ ఉంటాయి సినిమా ఫీల్డ్ కావచ్చు పనిచేసే పనిచేసేవారు ఎనీ యూట్యూబ్ వాళ్ళు కావచ్చు ఎనీ క్రియేటివ్ ఫీల్డ్లో ఉండేటువంటి వారితో పరిచయాలు ఏర్పడుతూ ఉంటాయి ఇక మీరు నిత్యము చేయవలసినటువంటి దేవతారాధన ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే లక్ష్మీ నరసింహస్వామి కరావలంబ స్తోపదం చదువుకోండి లేదా ఓం గం గణాధిపత ఓం లక్ష్మీనరసింహ స్వామి అయిన ఆడుకోండి సరిపోతుంది శుక్రగ్రహం గనక మీ జన్మజాతకంలో ఓన్ హౌసెస్లో ఇప్పుడు గోచారంలో ఎలా అయితే వృషభంలోకి వెళ్ళాడో అలా ఓన్ హౌసెస్లో గనక ఉన్నట్లయితే ఇంకొంచెం యాక్టివ్గా అవుతుంది ఇక్కడ శుక్రగ్రహం విషయంలో కానివ్వండి శని గ్రహం విషయంలో కానివ్వండి చాలా మందికి కొన్ని అపోహలు ఉన్నాయి శని అనగానే పూర్తిగా బాగోదు అనుకుంటారు శుక్రుడు అనగానే చాలా బాగుంటుంది అనుకుంటారు ఇక్కడ ఏంటంటే శుక్రుడు లగ్జరీకి కారకుడు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా చూడండి ఇప్పుడు బాడీ పార్ట్స్ లో కూడా శుక్రుడు కారకత్వాలు ఉంటాయి అలాగే కిడ్నీస్ దృష్టి ఈ రకంగా అనేకమైన విషయాలు ఇప్పుడు కిడ్నీలు కొంతమందికి తొంభై ఏళ్ళు వంద ఏళ్ళు వచ్చిన బ్రహ్మాండంగా పనిచేస్తే మరి కొంతమందికి ఇరవై ముప్పై ఏళ్ళకి ఇబ్బంది పడతారు అంటే ఏమిటి దాని మీద ఏదో నెగిటివ్ ఇంపాక్ట్ పడింది మెడిసిన్స్ ద్వారానో ఇంకోటి ఇంకోటి మీకు మీకున్న అలవాట్ల ద్వారానో మరి అందరికీ కిడ్నీలు అలా పనిచేయమంటే అది ఉంటే బలాన్ని బట్టి అందరికీ దృష్టి ఎందుకు షార్ప్ గా ఉండదు అంటే అది ఉంటే షార్ప్ కళ్ళని వాళ్ళు ఎంత వరకు కాపాడుకున్నారు ఎట్లాంటి ప్రికాషన్స్ తీసుకున్నాం లేదా మీదే ప్రతి గ్రహము కూడా రవి దగ్గర నుంచి కేతు వరకు కూడా ప్రతి గ్రహము దాని కారకత్వాలు ఇస్తున్నాయి అయితే శుక్రుడు మాత్రం బాగున్నాడు అంటే మీ జన్మజాతంలో బాగుండడం అంటే ఏమిటో మొట్టమొదటిగా తెలుసుకోవాలి అందరూ ఏకాదశంలో అన్ని గ్రహాలు బాగుంటాయి అంటాడు కానీ శుక్రుడికి ఏకాదశం పనికిరాదు ఆరో స్థానం పనికిరాదు శుక్రుడికి పన్నెండవ స్థానం బ్రహ్మాండంగా పనిచేస్తారు శుక్రుడికి ఎందుకంటే సుఖాలనిచ్చే కారకుడు కాబట్టి పన్నెండో శుక్రుడు మంచిగా లగ్జరీ లైఫ్ను అనుభవిస్తాడు ఇది గుర్తుపెట్టుకోండి మిగతా ధన స్థానము లేకపోతే నాలుగో స్థానము పంచమ స్థానం ఇవన్నీ కూడా ఓకే కాకపోతే ఇక్కడ ఏంటంటే లగ్జరీ లైఫ్ ఇచ్చేవాడు శుక్రుడు కానీ శుక్రుడు మనకు లగ్జరీ లైఫ్ లేదు అని బాధపడుతుండేటువంటి వారు లేదా ధనము లేదు అని ఇబ్బంది పడేటువంటి వారు వివాహం అవ్వట్లేదు అని ఇబ్బంది పడుతుండేటువంటి వారు అందరికీ కూడా శుక్ర గ్రహం ఎక్కడో దగ్గర ఇబ్బంది అయింది లేదా స్త్రీ వల్లే శాపం చూడండి ఒకసారి స్త్రీ శాపం ఉందండి అందుకే నాకు ప్రతిసారి లేడీస్ ఇబ్బంది అవుతుందండి అని చెప్తూ ఉంటారు కొంతమంది అంటే దాని అర్థం ఏమిటి స్త్రీకారకుడైన శుక్రుడు ఎక్కడో పాడయ్యాడు పాపగ్రహాల మధ్యన ఉండడము ఆరో స్థానంలో శత్రు క్షేత్రంలో ఉండడము ఏకాదశంలో ఉండడము చాలా మంది ఏకాదశి అంటే మంచిది అనుకుంటారు కానీ శుక్రుడికి మంచిది కాదండి అందరికీ మంచిదే కానీ శుక్రుడికి మంచిది కాదు ఇది బాగా అర్థం చేసుకోండి ఎనీ మ్యారటల్ లైఫ్ డిస్టర్బెన్స్ ఉన్న జాతకంలో ఏకాదశుక్రుడు నైంటీ పర్సెంట్ ఆఫ్ జాతకాల్లో ఉంటారు రీసెర్చ్ రీసెర్చ్ పాయింట్ ఆఫ్ వ్యూని చెప్తున్నాను మీకు శాస్త్రంలో కూడా ఉన్న విషయమే నేను చెప్తున్నటువంటిది కాదు అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ మీకు శుక్రగ్రహ బలం పెరగాలి ఎందుకంటే ప్రతి ఒక్కరికి ధనం కావాలి లగ్జరీ కావాలి సుఖాలు కావాలి అనేటువంటిది ఉంటుంది కంఫర్ట్ గృహము వీటన్నిటికీ కారకుడు కాబట్టి శుక్రుడు మీరు అసలు మీ శుక్రగ్రహం ఏ గ్రహాల ద్వారా అది కంబస్ట్ అయింది ముఖ్యంగా రవితో కంబస్ట్ అవుతాడు ఎక్కువగా అంటే అన్ని స్ట్రక్ అయిపోయి ఉన్నాయండి కారు ఉంది కానీ రిపేర్ పక్కన ఉంది అనుకుంటాడు గృహం ఉంది కానీ అందులోకి వెళ్లేకపోతున్నాడు అంటాడు అన్ని క్వాలిటీస్ ఉన్నాయి కానీ జీవితంలో భాగస్వామి దగ్గరగా లేరు అనుకుంటాడు బికాస్ ఆఫ్ శుక్రుడు కంబస్ట్ అవడం ఎవరితో అవుతాడు సూర్య భగవానుడు ద్వారా శుక్రుడు ఎప్పుడైనా కంబస్ట్ అవుతాడు సూర్యుడు వల్ల చాలా మంది చాలా గ్రహాలు కంబస్ట్ అవుతాయి గురుమౌత్యము శుక్రమౌంత్రి ఇలా చాలా ఉంటాయి బట్ శుక్రుడు పర్టికులర్ ఎక్కువ కంబస్ట్ అవుతాడు అన్ని గ్రహాల కంటే కూడా అప్పుడు సూర్య నమస్కారాలు చేసుకోవాలి అంటే సూర్యుడికి శుక్రుడికి పది డిగ్రీలు లోపల ఎనిమిది డిగ్రీలు మినిమం లోపల కనుకుంటే అది కంబస్టన్ తీసుకోవాలంటే ఉదాహరణకి ఒక రాశిలో ఎనీ రాశి ట్వల్వ్ రాశిస్లో ఏదైనా ఒక రాశిలో రవి ఉన్నాడు శుక్రుడున్న డిగ్రీలు రవి ఉన్న డిగ్రీలు ఎయిట్ డిగ్రీస్ లోపల కనుకుంటే అది కంబస్ట్ అయిందని అర్థం చేసుకోవాలి కొన్ని యాప్స్లో టెన్ డిగ్రీస్ ఫిఫ్టీన్ డిగ్రీస్ దాటినా కంబస్టన్ ఇస్తారు అది కాదు ప్రామాణికము ఇది గుర్తుపెట్టుకోండి ఇక రెండో విషయం ఏంటంటే శుక్రుడికి సంబంధించినటువంటి విషయాల్లో లలితా సహస్రనామాలలో ఎటువంటి నామస్మరణ చేయాలి ఓం శ్రీ మాత్రే నమ ఇది ప్రధానంగా చేయండి లేదు కొంచెం కేతువుతో కలిసి ఉన్నప్పుడు ప్రతిదీ ఆటంకాలు అవుతూ ఉంటాయి జీవిత భాగస్వామితో దూరంగా ఉండవలసి వస్తూ ఉంటుంది ఈ యొక్క విషయాన్ని చూసుకోవాలి ఒక్కొక్కసారి జీవిత భాగస్వామి లేదా అక్క అన్నదమ్ములు ముఖ్యంగా అక్క చెల్లెలతో జీవిత భాగస్వామితో వాళ్ళు కొంచెం ర్యాష్గా ఉండడము కొంచెం ముక్కుసూటిగా ఉండడం అసలు కుండ బద్దలు కుట్టినట్టుగా చెప్పడం ప్రతిదానికి ఘర్షణ పడటం జరుగుతుంటాయి అలాంటప్పుడు దానికి కారణం ఏమిటి అంటే ఈ శుక్రుడు ఎక్కడో మీకు పాపగ్రహాల నడుమ ఉన్నాడు శని కుజులతో ఎక్కడో ఉన్నాడు అప్పుడు వాటికి సంబంధించిన దానాలు ఇవ్వడం అంటే తొమ్ములు కందులు దానంగా ఇవ్వడం అవగ్రహాల్లో కుజగ్రహము శనిగ్రహం దగ్గర దీపారాధన చేయడం ఇవి చేస్తుండాలి మరి గురు శుక్రుల కలయిక మీ జన్మజాతకంలో గనక మీ పర్సనల్ చాట్లో మిథునల్లో కానీ కులలో కానీ లేకపోతే కన్యలో కానీ కుమ్మంలో కానీ ధనస్సులో కానీ లేదా మీనంలో కానీ ఉన్నట్లయితే ఈ గురుశుక్రుల కలయిక ఎప్పుడైతే మీకు జూన్ ఇరవై ఆరో తేదీ నుంచి జూలై ఇరవై ఆరో తేదీ నుంచి దాదాపుగా గురుశుక్రులు కలుస్తున్నారు కాబట్టి జూలై ఇరవై ఆరు నుంచి ఆగస్టు ఇరవై వరకు ఉండేటువంటి గ్రహస్థితి మీకు కొన్ని పాజిటివ్స్ ఇస్తుంది సో ఫైనల్ గా ఏంటి మీకు శుక్రుడు బాగుండాలంటే అమ్మవారి ఆరాధన చేయండి అన్ని విధాల మీకు బాగుంటుంది దీంతో పాటు ఫైనాన్షియల్ ఇంకా బాగా గ్రోత్ రావాలి అంటే ఓం సంపత్కరి సమారూఢ సింధుర వ్రజ సేవిత ఏ లేదా ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధనధాన్య వివర్ధినియ నమ అని నమస్మరణ చేయండి దీంతో పాటు శుక్రవారాలు చపాతి నూనె వేయకుండా ఒక మూడు చపాతీలు తయారు చేసి దానికి తేనె పూసి గోవుకి తినిపిస్తూ సాక్షి సాక్షాత్ సకల దేవతలు అమ్మవారి స్వరూపమైనటువంటి గోవులకు తినిపిస్తూ నేను చెప్పినటువంటి మంత్రాన్ని ఓం సంపత్కరి సమారూఢ సింధుర వ్రజ సేవితాయే చేస్తూ ఉండండి ఖచ్చితంగా మీకు అన్ని విధాలా బాగుంటుంది శ్రీమాత్రే నమ